నమస్తే, welcome to Suman TV Siddipet. గత 30 సంవత్సరాల క్రితం మందకృష్ణ నేతృత్వంలో ఈదుమూడి గ్రామంలో వర్గీకరణ కోసం ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ఏర్పాటు చేసి పరంపర గత 30 సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేస్తూ ఏది ఏమైనా ఫలితాలు ఆశించే దశకు వచ్చింది. నిన్న Supreme Court తీర్పు అయితే ఇచ్చింది. అందులో భాగంగా సిద్దిపేట పట్టణంలో ఎంఆర్పిఎస్ నాయకులు, అలాగే ఎంఎస్పి నాయకులు, అలాగే ఎంఈఎఫ్ తరఫున కూడా వివిధ నాయకులు సంబరాలు అయితే ఘనంగా నిర్వహించుకుంటున్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అసలు చెప్పండి అన్న.
ఈరోజు ఇచ్చినటువంటి తీర్పు చాలా సంతోషంగా ఉంది. మరి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటము మాకు ఒక మంచి అనుభవాన్ని ఇచ్చింది. ఈ దేశంలో మరి భారత రాజ్యాంగం ఇంకా బతికే ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసినటువంటి రచనలు ఇప్పటికి కూడా చెల్లుతూ ఉన్నాయి. వాటి ద్వారానే ఈ రోజు తెలంగాణలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగలకు ఒక ధైర్యం వచ్చిందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి Manda Krishna Madiga గారు చేసినటువంటి ఈ పోరాట ఫలితమే ఈ ABCD వర్గీకరణ సాధన. మరి మేము కూడా ఎవరికి వ్యతిరేకం కాదు. మరి ఈరోజు మేము గెలిచినట్టు కాదు, భారత రాజ్యాంగం గెలిచింది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలు గెలిచాయి, వారి ఆర్టికల్ గెలిచాయని చెప్పేసి మా మిత్రులు భావించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఒక సామాజిక న్యాయం అన్నదానికి నిర్వచనం మాదిగ దండోరా ఉద్యమంగా చెప్పుకోవచ్చు. మాదిగ దండోరా ఉద్యమం ఒక మాదిగల కోసమే కాకుండా సభ్య సమాజం కోసం నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వికలాంగులకు, వితంతువులకు, అదేవిధంగా ఆరోగ్య విషయంలో, ఆరోగ్యశ్రీ విషయంలో అనేకమైనటువంటి అంశాలు అత్యంత వెనుకబడ్డటువంటి వాళ్లకు ఈ సమాజంలో ఆత్మగౌరవము, ఆర్థికం లేనటువంటి సమాజానికి అండగా నిలబడ్డటువంటిది ఈ ఉద్యమం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. ఈ పోరాట సమితి నాయకత్వంలో 30 సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటంలో ఈ న్యాయం దక్కడం ఇప్పటికైనా గర్విస్తున్నాం. ఎప్పుడో జరగాల్సినటువంటి ఈ యొక్క ABCD వర్గీకరణ సమన్యాయం 30 సంవత్సరాలు మరి జరగకపోవడం బాధగా భావిస్తూ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ Supreme Court ఇచ్చినటువంటి తీర్పు కట్టుబడి సమన్యాయం చేసే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి కోరుకుంటున్నాము.
వర్గీకరణ జరగడం వల్ల అట్టడుగు స్థాయిలో ఉన్న ప్రతి వారికి కూడా న్యాయం జరుగుతుందని చెప్తున్నాం. అదేవిధంగా Manda Krishna Madiga గారు చేపట్టిన ప్రోగ్రామ్స్ ప్రతిదీ కూడా ఈ రోజు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్గా అమలవుతున్నాయి. అదేవిధంగా అన్నగారు చేసిన పోరాటంలో వికలాంగులకు కానీ, ఉద్యోగులకు కానీ, ఉపాధ్యాయులకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, అదేవిధంగా ఆర్టీసీ డిపార్ట్మెంట్ వల్ల కానీ కూడా అన్న ఎంతో న్యాయం చేశారు. అదేవిధంగా ఈ వర్గీకరణ జరగడం వల్ల అట్టడుగు స్థాయిలో ఉన్న మాదిగ మరియు మాదిగ ఉపకులాలకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్తున్నాము. రాజ్యాంగం బతికే ఉందని చెప్పేసి అలా Supreme Court కూడా నిర్ణయించింది. అదేవిధంగా అన్నగారికి మరోసారి ఎంఈఎఫ్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మందకృష్ణ అన్న గారికి మొదటి నుంచి అండగా ఉన్న ఒక సీనియర్ నాయకుడు ఉన్నారు, అతనితో మాట్లాడదాం. చెప్పండి సార్.
ABCD వర్గీకరణ గురించి అంతిమ తీర్పు తెప్పింది. అది జనాభా ప్రాతిపదికనే రిజర్వేషన్ ఉండాలన్న దృక్పథంతో 30 ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాము. ఉద్యోగులము, ఉద్యోగేతరులు మనతో పోరాడి సాధించుకున్నాము. ఇక్కడ సిద్దిపేటలో కూడా నేను, బాలమల్లు సారు, ఈ నరేష్ మొదలగు వాళ్ళము అందరము కలిసి కృష్ణమాదిగ పిలుపు మేరకు హైదరాబాదు పోయినాము. పన్నాము, పోరాడినాము, కొట్లాడినాము, పాదయాత్ర కూడా చేసినాము. ఎన్నో విధాల 30 ఏళ్ళ నుంచి పోరాడిన ఫలితము ఈరోజు ఇప్పటికీ కూడా మన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వాన్ని ఎల్లవెల్ల మర్చిపోము.
ఈరోజు భారతదేశంలో చారిత్రాత్మకమైనటువంటి Supreme Court మాదిగల పక్షాన మరి అనుకూలమైన తీర్పు ఇవ్వడాన్ని మాదిగ గుండెల్లో ఈరోజు ప్రతి మాదిగ కుటుంబం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘ పోరాటం, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జరిగినటువంటి సుదీర్ఘ పోరాటం, న్యాయబద్ధమైన పోరాటానికి ఈ రోజు తీర్పు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వర్గీకరణ కోసం అనేక మంది అమరులు కావడం జరిగింది. అదేవిధంగా అమరులైనటువంటి వాళ్ళకే ఈ విజయాన్ని అందిస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వర్గీకరణ సామాజిక న్యాయానికి సబ్బండ వర్ణాలు, మీడియా మిత్రులు, పెద్దలు, అనేక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ సహకరించడం జరిగింది. వాళ్ళకి ఈ సందర్భంగా ప్రత్యేక సామాజిక ఉద్యమ నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మరొక సీనియర్ నాయకుడు ఉన్నారు, అన్న చెప్పండి.
గత 3 దశాబ్దాలతోని ABCD వర్గీకరణ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో అరెస్టులు, ఎన్నో అవమానాలు వివిధ పార్టీల నుంచి వెళ్ళి నిందించినా కూడా ఏకాంక్షతోని ABCD వర్గీకరణ కావాలని చెప్పి నా మాదిగ బిడ్డలు అందరూ గల్లా ఎత్తుకొని నిలబడాలని చెప్పి ఆయన ఆశయం ఈ రోజుకు నెరవేరింది. బీజేపీ పార్టీకి మేము మా సిద్దిపేట జిల్లా తరఫున అభినందనలు తెలుపుతున్నాం. దీన్ని సహకరించినందుకు నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, కిషన్ రెడ్డి గారికి, రఘునందనరావు గారికి, ఈటల రాజేందర్ గారికి, బండి సంజయ్ గారికి పేరు పేరున మాదిగ సమాజం అందరికీ మీకు రుణపడి ఉంటుందని చెప్పి సిద్దిపేట జిల్లా తరఫున కోరుకుంటున్నాం.
విన్నారు కదా, గత 30 సంవత్సరాలుగా మాదిగలు, మాదిగ ఉపకులాలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి వర్గీకరణ మాత్రం Supreme Court రాష్ట్రాలకైతే అధికారం ఇచ్చింది. కాబట్టి ఇక్కడ నాయకులు అయితే సంబరాలను అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అంజిస్తూ భూపతి, Suman Tv, Siddipet.